హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు తీపి కబురు అయితే అందించిందండి. హైకోర్టు సంచలన తీర్పుతో ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే రావటం జరిగింది. ముఖ్యంగా వడ్డీతో సహా చెల్లింపులను ఒక అప్డేట్ అయితే చూస్తున్నాం. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరింత మంది ఉద్యోగ పెన్షన్లకు రీచ్ అవుతుందండి. తప్పకుండా వీడియోని లైక్ చేసి చూడండి. ఇక ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లు అనుభవిస్తున్న ఆర్థిక భద్రతా భావం, అభద్రతా భావం మరియు తీవ్ర ఆవేదనను నిజంగా దురదృష్టకరమండి. సంవత్సరాల తరబడి చేసినటువంటి సేవకి దక్కాల్సిన కనీస గౌరవం మరియు ఆర్థిక ప్రయోజనాలు అనేటివి దక్కకపోవడం బాధాకరం. ఈ క్లిష్ట పరిస్థితుల్లో న్యాయస్థానాలు ఉద్యోగుల పక్షాన నిలవటం కాస్త ఊరటనిచ్చే అంశమేనండి. ముఖ్యంగా ఉద్యోగుల హక్కులను కాలరాస్తున్న ప్రభుత్వాలు, ముఖ్యంగా ప్రతి ఆరు నెలలకి హక్కుగా రావాల్సిన కరువు భత్యం సంవత్సరాల తరబడి పెండింగ్లో ఉండటం, ప్రతి ఐదేళ్లకి ఒకసారి జరగాల్సిన వేతన సవరణ పిఆర్సీ జరగకపోవడం, కమిటీల పేరుతో కాలయాపన చేయటం, ఇక తెలంగాణలో పిఆర్సీ కమిటీ వేసిన నివేదిక రాకపోవడం, ఆంధ్రప్రదేశ్లో అసలు పిఆర్సీ కమిషన్ ఏర్పాట్లో జాప్యం జరగటం, కనీసం ఐఆర్ కూడా ప్రకటించకపోవడం ఉద్యోగులను తీవ్ర నిరాశకైతే గురిచేస్తుందండి. ప్రభుత్వాలు ఉచిత పథకాలకి మరియు కార్పొరేట్ కంపెనీలకి లక్షల కోట్లు వెచ్చిస్తూ ఆ పథకాలని క్షేత్రస్థాయిలో విజయవంతం చేస్తున్న ఉద్యోగుల సంక్షేమాన్ని మాత్రం గాలికి వదిలేయడం ఎంత మాత్రం న్యాయం కాదే కాదు. అయితే ఈహెచ్ఎస్ సరిగ్గా అమలు కాక కార్పొరేట్ హాస్పిటల్లో వైద్య చికిత్స అందక ఉద్యోగ పెన్షన్లు పడుతున్న ఇబ్బందులు వర్ణాతీతమండి. పెన్షన్ బిల్లులు, సరెండర్లు, చివరికి సొంత డబ్బులైన జీపీఎఫ్ కూడా సమయానికి చేతికి రాకపోవడం అనేది దారుణం. ముఖ్యంగా ఇటీవల కాలంలో ఉద్యోగ పెన్షన్లు తమ హక్కుల కోసం హైకోర్టును ఆశ్రయించడం, అక్కడి వారికి అనుకూలమైన తీర్పులు రావటం శుభపరిణామం అండి. ఇక సుప్రీంకోర్టు మరియు హైకోర్టు తీర్పు సారాంశం అయితే తెలుసుకుందాం. రిటైర్మెంట్ బెనిఫిట్స్ అనేవి ప్రభుత్వం ఉద్యోగికి వేసే భిక్ష కాదు, అవి వారి చట్టబద్ధమైన హక్కు, అవి వారి జీవితకాలం కష్టపడి కూడబెట్టుకున్నటువంటి ఆస్తి అని స్పష్టం చేశాయి. ఇక ఏపీ హైకోర్టు కూడా సంచలన తీర్పు అయితే ఇచ్చిందండి. ఒక కేసులో ఉద్యోగి రిటైర్ అయ్యి పదహారు ఏళ్ళు గడుస్తున్న బెనిఫిట్స్ ఇవ్వకపోవడంపై ఏపీ హైకోర్టు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. ఇది అవమానీయం మరియు రాజ్యాంగ విరుద్ధమని స్పష్టం చేస్తూ బాధితులకి పది శాతం వడ్డీతో సహా చెల్లింపులో చేయాలని కీలక ఆదేశాలను జారీ చేసింది. ఇక ముఖ్యంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ చెల్లింపుల్లో జాప్యం జరిగితే దానికి ప్రభుత్వమే వడ్డీ అంటే బాధ్యత వహించాలి మరియు వడ్డీ కూడా చెల్లించాలని కూడా స్పష్టం చేయడం పెన్షనర్లకు కొండంత అండని చెప్పవచ్చు. ఇక జేఏసీ నాయకులు ఇకనైనా ప్రభుత్వాలకు భజన చేయటం మానుకొని హైకోర్టుల తీర్పులను అస్త్రంగా మలుచుకొని ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి నడుం బిగించాలండి. కేవలం చర్చల పేరుతో కాలయాపన చేయకుండా ఉద్యోగుల ఆకాంక్షలకు అనుగుణంగా ప్రభుత్వాలపై ఒత్తిడి తీసుకురావాలి. ముఖ్యంగా ఏపీలో జరగబోయే క్యాబినెట్ సమావేశంలో పెండింగ్లో ఉన్న నాలుగు డిఏలు, ముప్పై శాతం ఐఆర్ మరియు కమిషన్ ఏర్పాటుపై స్పష్టమైన ప్రకటన వచ్చేలా చూడాలి. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే పీఆర్సీని ఏర్పాటు చేసిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అదే బాటలో నడవాలని ఉద్యోగులు కోరుకుంటూ ఉన్నారు. ఆర్థిక పరిస్థితి బాగోలేదు అనే సాకుతో ఉద్యోగుల హక్కులను కాలరాయటం సరికాదు. భవిష్యత్తులో పెండింగ్ డిఏలు మరింత పేరుకుపోయే ప్రమాదం ఉంది. ఉద్యోగుల అసహనం కట్టలు తెంచుకోకముందే వారి న్యాయమైన డిమాండ్లను పరిష్కరించి వారికి ఆర్థిక భరోసా కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన ఎంతైనా ఉందండి. తప్పకుండా ప్రభుత్వాలు ఈ విషయాన్ని అయితే విస్మరించకూడదు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి జెన్యూన్ అప్డేట్ మీ వరకు వస్తుందండి. Thank you for watching.